Hi friends, అందరికీ good morning. Welcome to Village Life Tomatoes. ఈరోజు తారీఖు వచ్చేసి 20 తారీఖు జనవరి నెల 2026. మదనపల్లి మార్కెట్ టమోటాలు టాప్ రేటు ఏ విధంగా వెళ్ళింది, దిగుమతి ఎలా వచ్చింది, క్వాలిటీ పరంగా ధర అనేది ఏ విధంగా వేశారు, తక్కువ ప్రైస్ ఎంత, మీడియం ప్రైస్ ఎంత, ఓవరాల్ మార్కెట్ ప్రైస్ టాప్ rate ఎంత వెళ్ళిందో తెలుసుకుందామండి. ఈరోజు టాప్ రేట్ వచ్చేసి మదనపల్లి మార్కెట్లో 25 కేజీల బాక్స్ 460 రూపాయల వరకు ధర అనేది వేశారండి ఈరోజు మదనపల్లి మార్కెట్లో. ఇంకా మీడియం ప్రైస్ వచ్చేసి యావరేజ్ ప్రైస్ 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు ధర అనేది వెళ్ళిందండి. ఇంకా లో ప్రైస్ వచ్చేసి 100 రూపాయల నుంచి 120 రూపాయల వరకు వెళ్ళింది మదనపల్లి మార్కెట్లో. ఎంటైర్ మార్కెట్ టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 460 రూపాయలు టాప్ రేటు మదనపల్లి మార్కెట్లో. క్వాలిటీ పరంగా చూస్తే ఈరోజు క్వాలిటీ కూడా పర్వాలేదు, బాగా వచ్చింది మార్కెట్కి.